నంద్యాల చుట్టుపక్కల ఉన్న విత్తన శుద్ధి కేంద్రాల ద్వారా విడుదలైన యాసిడ్ వాటర్ను అక్రమంగా పొలాల్లోకి వదులుతున్నారని మూలసాగరం రైతునగరం రైతులు ఆవేదన చెందుతూ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. నంద్యాల సెంటినరీ హాల్లో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో మూలసాగరం రైతునగరం రైతులు తమ పొలాల్లోకి శుద్ధి కేంద్రాల ద్వారా విడుదలయ్యే యాసిడ్ వాటర్ను అక్రమంగా రాత్రి సమయాల్లో ట్రాక్టర్లతో నీళ్ల ట్యాంకర్ల ద్వారా పొలాల్లో వదులుతున్నారని, దీని ద్వారా భూమిలో సాంద్రత తగ్గి దిగుబడి తగ్గిపోతుందని ఆవేదన చెందారు. గత పది ఏళ్ల నుండి ఇలా చేస్తున్నప్పటికీ అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని చెబుతున్నారు. ఇటీవల తాలూకా స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తున్నట్లు వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మూలసాగరం రైతునగరం రైతులు పాల్గొన్నారు.
నా నమస్కారములు. మేము రైతులం సార్. పంట పొలాలు, మెట్ట పొలాలు కానీ వరి కానీ నంద్యాల సీడు మొత్తం మెంబర్స్ మొత్తం వాళ్ళు మా పంట పొలాలలో రాత్రిళ్ళ పూట టైం కానీ టైం దొంగతనం వచ్చి ట్రాక్టర్లను ప్రైవేటు డ్రైవర్లను తీసుకొచ్చి పంట పొలాలలో నీళ్లు వదులుతున్నారు సార్.
నిన్న పట్టుకున్నాంలే ఉన్నా.
యాసిడ్ నీళ్లు ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతుకు నష్టం కలుగుతుంది. సుమారుగా దాపు దాపు పది సంవత్సరాలు అయింది సార్. ఫోర్ లైన్ మొదలు పెట్టాలని వచ్చి ఫోర్ లైన్ ద్వారా రోడ్ల నుంచి వచ్చేది రాత్రి పూట పంట పొలాల్లో నీళ్లు వదులుతున్నారు. నష్టం చాలా జరుగుతుంది సార్. కావున కావున దీనికి డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్ అమ్మ గారు కానీ దయచేసి మాకు నష్టపరిహారం చెల్లించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం మీడియా మిత్రులకు.
రైతునగరం
నంద్యాల బొగ్గులేను నరసింహులు నా పేరు, మండలి నరసింహులు,
రైతునగరం రైతునగరం
రైతునారం మూలసారం నా కానాల పొలం.
ఎంత రైతునగరం ఆసిడ్ పెట్టిన నీళ్ళన్నీ ఇడిసిపోతున్నారు. మాకు పొలాలు నష్టపోయినాము, ఎండిపోయినాయి పొలాలు, వచ్చి సగం నొత్తె కట్టకపోయినాయి. వాళ్ళు ట్రాక్టర్లు మొన్న పట్టుకున్నాం, రెండు ట్రాక్టర్లు పట్టుకొని సిఐ గారికి పోలీస్ స్టేషన్లో చెప్తే ఆయన సిఐ గారు అన్నాడు, ఆయన మాకు అధికారం లేదు, మాకు పవర్ లేదన్నాడు. కలెక్టర్ కాడికి పోమన్నాడు. ఈ రోజు కలెక్టర్ కాడికి వచ్చాను, కలెక్టర్కి అప్లికేషన్ పెట్టాను సార్.
మాది నా పేరు శ్రీనివాసులు, రైతునగరం గ్రామం. మాకు మా రైతునగరం పొలాలకి అన్నిటికీ కాలువలకి పత్తి గింజల ఫ్యాక్టరీ వాళ్ళు యాసిడ్ నీళ్ళు వదులుతున్నారు. మా మొక్కజొన్న కానీ కంది కానీ వరి మినుము అన్ని పంటలు దెబ్బతిన్నాయి. ఈరోజు కలెక్టర్ కలెక్టర్ మేడం మేడం గారికి అప్లికేషన్ ఇచ్చాము. ఈ ఈ యాసిడ్ నీళ్ళ ప్రాసెసింగ్ ప్లాంట్లు మొత్తాన్ని బంద్ చేపియాలా, బంద్ చేపిస్తే కానీ మేము పంటలు పండించుకోలేము సార్.
మొన్న రెండు ట్రాక్టర్లు పట్టుకున్నారు, పట్టుకొని స్టేషన్లో పెట్టి మళ్ళీ.
మొన్న రెండు ట్రాక్టర్లు కూడా పట్టుకొని ఈ టైర్ల గాలి తీసేసినాము. తీసేసినా వాళ్ళు మళ్ళీ సీఏ కాడికి పోయి మళ్ళీ అన్ని పర్మిషన్ తెచ్చుకొని మళ్ళీ తిప్పుతానే మళ్ళీ యాసిడ్ నీళ్ళు వదులుతానే ఉండారు పొలాల్లో. అవి మాకు కొంచెం న్యాయం చేయాలని కోరుతున్నాం సార్ మేము.
తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.